హాయ్ అండి, welcome to kavyathomuchatlu. ఊరైతే వెళ్తున్నా, వెళ్ళేటప్పుడు ఎంత పీస్ఫుల్గా వెళ్ళామో వచ్చేటప్పుడు అస్సలు అలా లేదండి. ఫుల్ అడ్వెంచర్స్ చేస్తూ వచ్చాం. వీడియో మొత్తం చూడండి మీరే.
Welcome to kavyathomuchatlu.
ఈరోజు మా అమ్మమ్మ పుట్టిన ఊరికైతే వెళ్తున్నా. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. పొద్దు పొద్దున్నే వర్షం, క్లైమేట్ చూడండి, చాలా బాగుంది కదా. పదండి వెళ్దాం. మమ్మీ డాడీతో కలిసి నేను కూడా ఊరైతే స్టార్ట్ అయ్యాను. వెళ్ళేటప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుంది డే అనుకున్నా, కానీ అస్సలు అలా లేదు. ఆ కుక్క అయితే ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా చూస్తుందో, క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ మనలాగే మొత్తం అన్నీ చూస్తూ భలే క్యూట్గా అనిపించింది నాకు చూడటానికి. కొంచెం సేపు దాని వెనకాతలే ఫాలో అవుతూ వెళ్ళాము. ట్రావెల్ చేసేటప్పుడు అటు ఇటు గ్రీనరీ చూస్తూ అలా ట్రావెల్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. ప్లస్ దానికి తోడు వర్షం, వర్షం పడిన తర్వాత కొండలు మొత్తం పొగమంచుతో కప్పేస్తే ఇంకెంత అందంగా ఇంకెంత బ్యూటిఫుల్గా ఉంటుంది మనందరికీ తెలిసిందే కదా. ఇంకా ఘాటీ అయితే ఎక్కేసాము. ఎంత వయ్యారంగా ఎంత తిప్పుకుంటూ ఉంది కదా.
మీ అందరికీ ఒక మంచి బ్యూటిఫుల్ వ్యూ చూపిస్తా. చాలా చాలా బాగుంటుంది. అద్భుతం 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 అంటే ఇదే.
ఇది నా ఫేవరెట్ స్పాట్. ఎప్పుడైనా సరే ఊరు వెళ్ళేటప్పుడు అక్కడ ఆగి కొంచెం సేపు రిలాక్స్ అవ్వటానికి అది చూసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాం. అంత ఇష్టం నాకు. ఇంకా వర్షం పడేటప్పుడు చూస్తే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. చలికాలం చూస్తే అబ్బా అసలు క్లౌడ్స్ ఏదో ఈ కిందకు వచ్చినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. పాల మేఘాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఘాటీ మధ్యలో బోడకొండమ్మ తల్లి అయితే ఉంటారు. ఆవిడకి దండం పెట్టుకొని మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాం. ఆవిడ చాలా పవర్ఫుల్. ఆ వ్యూ పాయింట్ ఎక్కడో చెప్పడం మర్చిపోయాను కదా మీకు. ఆంధ్ర కాశ్మీర్ వెళ్ళే ఘాటీలో అండి. అదే అండి మన lambasigi. lambasigi వెళ్ళే ఘాటీ మధ్యలో ఆ వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. వ్యూ పాయింట్ తర్వాత అమ్మవారు అయితే కనిపిస్తారు మనకి. Then మనకి lambasigi జంక్షన్ అయితే వస్తుంది. lambasigi కోసం చెప్పడానికి చాలా ఉంది. ఇకపై వచ్చే వీడియోస్లో అవన్నీ కవర్ చేస్తా మీకోసం. lambasigi దాటిన తర్వాత చిట్రాలగుప్ప అనే ఒక ఊరు వస్తుంది. అయితే అక్కడ మనకి రాజ్మా, ఫ్రెష్ సీజనల్ ఫ్రూట్స్, ఇంకా మిలెట్స్, ఇంకా చాలా అన్నీ దొరుకుతాయి అన్నమాట మనకు కావాల్సినవి. అండ్ అన్నీ కూడా ఆర్గానిక్గా పండించినవే. మనకి పసుపు కానీ అల్లం కానీ ఇంకా చాలా చాలా రకాలు దొరుకుతాయి. అవన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ మీరు ఇప్పుడు ఈ యొక్క బ్రిడ్జ్ని చూడండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. రిటర్న్ వచ్చేటప్పుడు ఎలా ఉందో కూడా మీకు చూపిస్తా. ఒక అడ్వెంచర్ చేసా మేము వచ్చేటప్పుడు అయితే. ఆ గుడినైతే అబ్జర్వ్ చేయండి, ఉంటైతే ఉంటుంది. నేను ఎప్పుడూ ఏ గుడిలో అలా చూడలేదు. ఇప్పుడు చూపించిపోయే అతను మా ఏజెన్సీలో ఒక మోడల్ లాగా అనమాట. అతను ఎప్పుడు చూసినా భలే మంచిగా చాలా వెరైటీగా డ్రెస్సింగ్ చేసుకొని కనిపిస్తారు ఎప్పుడు. నాకెందుకో భలే సరదాగా అనిపిస్తుంది అతన్ని చూస్తే. ఫైనలీ మా అమ్మమ్మ పుట్టిన ఊరికైతే వచ్చాము. పేరు గూడెం ఊరి పేరు.
ఎప్పుడు వచ్చాయి?
ఇప్పుడే.
ఈవిడ మా అమ్మమ్మ వాళ్ళ చిన్నక్క అనమాట.
చేస్తున్నా చౌటుపల్లి నుంచా?
కాదు, వైజాగ్ నుంచి.
వైజాగ్ నుంచా?
ఉమ్, ఉమ్.
వైజాగ్ ఉన్నావా? ఏ ఎవరన్నా?
నవ్వుతాది.
ఇదే మరమరాలు వచ్చింది.
చూసావు కదా, ఆ, పడుకుని పోయింది.
ఎప్పుడు అప్పుడు వస్తాయి కదా. వైజాగ్ నుంచి వస్తున్నావా?
నీకు చూద్దామని వచ్చాం.
మీ ఆయన బాగున్నారా?
వచ్చారు, కార్లో ఉన్నా.
అక్కడ ఉన్నారా?
పాప పడుకుంది, ఎత్తుకో ఉన్నా.
నిలబడుకున్నారా? ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా.
బాగున్నారా?
మా అమ్మమ్మ అయితే ఇప్పుడు మాతో
బాగున్నా.
అటు వస్తా ఫంక్షన్.
లేరు, కానీ ఎప్పుడు ఊరు వచ్చినా ఈ అమ్మమ్మ దగ్గరికి వచ్చి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి అప్పుడు వెళ్తాం. ఈ అమ్మమ్మతో ఉంటే మా అమ్మమ్మతో ఉన్నట్టే అనిపిస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, ఈ అమ్మమ్మ ఇంకొక అమ్మమ్మ ట్విన్స్ అనమాట. ఆ స్టోరీ చాలా భలే బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా. ఈసారి మా అమ్మమ్మ దగ్గర చెప్పిస్తాను మీకు. అండ్ ఇక్కడ మందార పువ్వుల్లో చాలానే కలర్స్ ఉన్నాయి. అది ఎల్లో అండ్ అక్కడ చూస్తున్నారు కదా, అది మనం ఎప్పుడూ చూసే రెడ్ని. అండ్ ఇంకొంచెం అలా ముందుకొస్తే ఇక్కడ మంచి రాణి కలర్లో ఉన్న మందార పువ్వు. ఇంకా కొంచెం అలా ముందుకొస్తే ఇక్కడ మంచి సాఫ్రాన్ కలర్లో ఉండేది, ఇది మందారమే అనుకుంటా. ఇంకా అలా కొంచెం ముందుకొస్తే ఇదొక కైండ్ ఆఫ్ పింక్లో ఉంది, మరి ఇంకా ఏ పువ్వో తెలీదు. తర్వాత కనకంబరాలు. ఇంకా ఇది చూడండి, ఒక మంచి పింక్లో ఆ వాటర్ డ్రాప్లెట్తో భలే అనిపించింది నాకు చూడటానికి. ఇంకా అలా ముందుకొస్తే ఇది కూడా పింకే, బట్ షేడ్ మాత్రం కొంచెం లైట్ ఉంది, లైట్ పింక్ షేడ్లో. మందార పువ్వుల్లో కలర్స్ ఉంటాయని తెలుసు, కానీ దగ్గర దగ్గర షేడ్స్లో ఇన్ని వెరైటీ ఆఫ్ కలర్స్ ఉంటాయని ఇప్పుడే తెలుసుకున్నా. అండ్ ఇంకా అలా ముందుకు వస్తే ఫ్రూట్స్ అనమాట, గ్రేప్స్. అది ఎంత ముద్దుగా క్యూట్గా భలే ఉన్నాయి కదా, red colour grapes, I mean black. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా ఒక పాదుకి గ్రేప్ని. అండ్ ఇంకొంచెం అలా ముందుకు వస్తే నా favourite sugar cane, sugar cane కూడా ఉంది. చాలా చాలా రేర్గా చూస్తాం కదా మనం కర్రల పొయ్యిని. అండ్ ఈ మధ్య విలేజెస్లో కూడా ఇవి చాలా తక్కువ అయిపోయాయి, ఎక్కడ అంతగా కనిపించట్లేదు. అండ్ అక్కడ నుంచి ఒక రిసెప్షన్ ఉందని చెప్పి వచ్చాము. రిలేటివ్స్ని అయితే కలిసా, చాలా బాగుంది అందరినీ కలవటం ఇలా. మా చిన్న మావయ్య, పిన్ని, మమ్మీ, అక్క అనమాట. వీళ్ళందరినీ ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నారు మీరు నా వీడియోస్లో. అక్కనైతే ఇంతకు ముందు వీడియోస్లో చూశారు. అండ్ ఇద్దరు అమ్మమ్మల ముద్దుల మనవరాలు, ఎంత క్యూట్గా ఉంది కదా. అక్కడ నుంచి ఫోటో తీసుకోవడానికైతే స్టేజ్ మీదకి ఫ్యామిలీ అంతా వెళ్ళాము. ఇది కదా అసలైన టాస్క్ మాకు. ఇప్పుడు ఇంటికి బయలుదేరదామని చెప్పి వెళ్ళామా, ఫుల్ తడిచిపోయాము. చాలా చాలా పెద్ద వర్షం, కుండపోత వానంటారు కదా, అంత పెద్ద వర్షం అనమాట. బయటికి వెళ్ళేటప్పటికే హాఫ్ తడిచిపోయాం మేము. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా డాడీ త్వరగా వెళ్ళిపోదాం అండం మంచిదైంది మాకు. వెళ్ళేటప్పుడు దారి ఎలా ఉందో వచ్చేటప్పుడు అస్సలు అలా లేదండి. వెళ్ళేటప్పుడు చూసారుగా ఎలా ఉందో, వచ్చేటప్పుడు అయితే రోడ్డు మీదకి వాటర్ అంతా వచ్చేసింది. మేము ఎలానో బయటకు వచ్చేసాము, కానీ మిగతా వాళ్ళైతే ఇటు నుంచి అటు వెళ్ళలేక, అటు నుంచి ఇటు రాలేక చాలా ఇబ్బంది అయితే పడ్డారు. చూడండి మీరే అసలు ఎంత ఇబ్బంది పడ్డారో చాలామంది. మా మమ్మీ మా పిన్ని అయితే కొన్ని సంవత్సరాల తర్వాత చూసారంట ఇలాంటి వర్షాన్ని. ఇంకా అక్కడి నుంచి జొన్నపొత్తులు అయితే తీసుకున్నాము.
మా ఊర్లో ఉన్న జొన్న పొత్తులు, కాల్చిన జొన్న పొత్తులు.
అవును, విత్ my పిన్ని.
ఆ.
సరే కదా అక్కడ అది దాటేసామని ఘాటీ దిగుతుంటే పెద్ద చెట్టు పడిపోయింది. ఎప్పుడైనా ఘాటీ వచ్చేటప్పుడు వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా రావాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేము. నేచర్ ఎంజాయ్ చేయటానికి, చూడటానికి, రిలాక్స్ అవ్వటానికి చాలా బాగుంటుంది. కానీ వర్షం పడేటప్పుడు మాత్రం మనం చాలా కాన్షియస్గా ఉండాలి. ఎలా వస్తున్నాం, ఎంత జాగ్రత్తగా వస్తున్నాం అన్నది చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. kavyathomuchatlu.